ప్రొద్దున మూడు నుండి ఐదు మధ్యలో మెలకు వస్తూ ఉంటే దానికి కారణం ఏమిటో తెలుసా అందరికీ నమస్కారం ప్రొద్దున మూడు నుండి ఐదు మధ్యలో మీకు మెలకు వస్తూ ఉంటే దానికి కారణం ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే జై శ్రీకృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి మీకు అలారం పెట్టుకోకుండానే న్యాచురల్గా ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మెలకు వస్తుందా మీరు ప్రతిరోజు ఉదయం ఐదు గంటల లోపే మేల్కొంటూ ఉంటే అయితే ఈ వీడియో మీకోసమే ఇటువంటి వ్యక్తుల గురించి మన శాస్త్రంలో కొన్ని రహస్యమైన విషయాలు చెప్పారు ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకొని తీరాలి పొద్దున్నే మూడు నుండి ఐదు గంటల మధ్యలో ఆటోమేటిక్గా మెలకు రావడం సాధారణమైన విషయం కాదు ఒక విధంగా చెప్పాలంటే ఇది భగవంతుడిస్తున్న ఒక సంకేతం ఇది కేవలం ఒక అలవాటు అని మీరు భావిస్తూ ఉంటే మీరు పప్పులో కాలేసినట్టే ఇది కేవలం అలవాటు మాత్రమే కాదు దీని వెనుక ఒక పెద్ద రహస్యమే ఉంది ఉదయం ఐదు గంటల లోపే మెలకు రావడం వెనుక సైంటిఫిక్ లాగాలు కూడా చాలా ఉన్నాయి మీకు తెలియకుండానే మీరు ఎటువంటి లాభాలను పొందుతూ ఉంటారు ఈ రోజు ఈ వీడియోలో మీరు లాభాలతో పాటు అసలు మీకు ఉదయాన్నే మూడు నుండి ఐదు గంటల నుంపే ఎందుకు మెలుపు వస్తుందో తెలుస్తుంది కాబట్టి వీడియో చివరిదాకా చూడండి మీ జీవితంలో కలుగుతున్న మార్పులను మీరు పట్టించుకోపోవచ్చు మీ జీవితంలో చిత్ర విచిత్రమైన మార్పులు జరుగుతూ ఉన్నట్టు మీ ఆత్మసాక్షిని అడగండి ఖచ్చితంగా తెలుస్తుంది మీ భవిష్యత్తుకు సంకేతాలను కూడా ఇస్తుంది కొంతమంది ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే లేవలేరు అలారం పెట్టుకున్నా సరే బ్రహ్మ ముహూర్తంలో లేవటం వారికి సాధ్యం కాదు ఇంకెవరైనా లేవడానికి ప్రయత్నించినా సరే వాళ్ళు మొద్దు నిద్రలోనే ఉంటారు కానీ లేవలేరు కానీ కొంతమందికి మాత్రం ఎవరు లేపకుండాని బ్రహ్మ ముహూర్తంలో మెలకు వస్తుంది శాస్త్రాల ప్రకారం ఇది భగవంతుని సంకేతం అయితే ఇటువంటి సంకేతం కేవలం కొద్ది మందికి మాత్రమే ఎందుకు లభిస్తుంది ఇటువంటి సంకేతాలు కలగడం వెనుక కారణం ఏంటి ఈ రోజు మనం వివరంగా చెప్పుకుందాం ఎంతో మహత్తరమైనది దీన్ని మన శాస్త్రాల్లో బ్రహ్మ ముహూర్తం లేదా అమృతకాలం అని పిలుస్తూ ఉంటారు దీనిని ముహూర్తం అని ఎందుకు పిలుస్తారు అంటే ఇది అత్యంత శుభ సమయం ప్రాచీన కాలంలో అగస్త్య మహర్షి ఈ సమయంలోనే లేచారు కేవలం ఆయన మాత్రమే కాదు ఎంతో మంది మోనులు మహర్షులు కూడా జపం తపం వంటివి ఈ సమయంలోనే చేసేవారు మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మ ముహూర్త సమయం అత్యంత శ్రేష్టమైనదిగా శ్రీకరుడు ఇచ్చిన ఉపదేశంలో సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారు సూర్యోదయానికి ముందే లేచే వ్యక్తుల లక్షణాలు మన శాస్త్రాల్లో చెప్పబడింది ఎవరైతే బ్రహ్మముహూర్తాల్లో మేల్కుంటారో వాళ్ళు క్రమశిక్షణను పాటిస్తారు వాళ్లకు ఎటువంటి రోగాలు రావు సంపూర్ణ ఆరోగ్యంతో పాటు మనసు ఎప్పుడూ శాంతంగా ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు నిజాయితీకి మారు పేరుగా బ్రతుకుతారు ఏ పని చేసినా సరే పూర్తి శ్రద్ధలతో చేస్తారు ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు ఉండవు కపట వ్యక్తులు కూడా వీరికి నచ్చరు ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తూ ఉండే తెలివైన వ్యక్తులు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేస్తారు అందుకే జనాలు కూడా అటువంటి వారిని ఎంతో గౌరవిస్తారు వీళ్ళు ఎప్పుడూ కూడా వేరొకరి మనసును కావాలని బాధ పెట్టరు ఇతరులతో కఠినంగా మాట్లాడరు అంతేకాక బలహీన వ్యక్తులను చూసి అసహ్యించుకోరు కష్టకాలంలో తమ కుటుంబ సభ్యులను స్నేహితులను వదిలిపెట్టరు తల్లిదండ్రులను పెద్దలను గౌరవిస్తారు అంతేకాక వీళ్ళ జీవిత భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా విశ్వాసంతో ఉంటారు ఒకవేళ మీలో కూడా ఈ గుణాలన్నీ ఉన్నాయంటే మీకు కూడా ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలోనే మీరుకు వస్తుంది ఆ అలౌకిక శక్తుల ప్రభావమే మీ జీవితం మీద చూపిస్తూ మీరు సన్మార్గంలో నడిచేందుకు దోహదపడుతూ ఉంటుంది సూర్యోదయానికి ముందే లేచి మన పనులు చేసుకుంటే ఆ పనిలో విజయం ఖచ్చితంగా లభిస్తుంది సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది ఇటువంటి ఇంటిలో దుఃఖం అనేది దరిచేరదు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో జీవిస్తారు సూర్యోదయానికి ముందే లేచే వ్యక్తి సూర్య భగవానుడి కృపకు పాత్రులవుతారు భగవానుడి మొదటి కిరణం ఏ మనుషులనైతే తాకుతుందో ఆ మనుషుల జీవితంలో అడుగడుగునా అదృష్టం ఉంటుంది మన వేదాలలో సూర్యకిరణాలను కామధేనుతో పోల్చారు ఎలా అయితే కామధేనువు ప్రతి కోరికను నెరవేరుస్తుందో అదే విధంగా సూర్యకిరణాలు మనుషుల్లో పాజిటివ్ ఎనర్జీని నింపి వాళ్ళు తమ లక్ష్యాలను చేరుకునేలా చేస్తుంది అన్నీ నశించిపోతాయి ఆ సమయంలో దివ్యశక్తులు అత్యంత హై లెవెల్లో ఉంటాయి అంతేకాకుండా మన జీవిత పరమార్థం గురించి కూడా ఎన్నో సంకేతాలను ఈ దివ్యశక్తులు అందిస్తాయి ఒకవేళ మధుర ధ్వనులు వినిపిస్తూ మీరు మేలుకుంటూ ఉంటే అటువంటి వ్యక్తులు భగవంతుడి కృపకు పాత్రులు మధుర ధ్వనులు అంటే గుడిగంటలు పక్షుల కిలకిల రావాలు సుప్రభాతం వంటివి ఎవరికైతే ప్రొద్దున్నే లేచిన వెంటనే గోమాత దర్శనం అవుతుందో వాళ్ళు కూడా ఎంతో అదృష్టవంతులు అంతేకాక ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో లేస్తారో వాళ్లకు భగవంతుని పట్ల విశేషమైన భక్తి శ్రద్ధలు కూడా పెరుగుతాయి భగవంతుడికి దగ్గర అవ్వడానికి ఈ బ్రహ్మముహూర్తం ఎంతగానో ఉపయోగపడుతుంది మనస్సులో స్వచ్ఛమైన భక్తి శ్రద్ధలతో భగవంతుని ధ్యానిస్తే పాప వినాశనం కూడా అవుతుంది ఆ భగవంతుడు మీతోటి ఉన్నట్టుగా కూడా మీరు అనుభూతి చెందుతారు అటువంటి వ్యక్తుల మనస్సు స్వచ్ఛంగా మారి వాళ్ళ పాపాలన్నీ నశించిపోతాయి అంతేకాక ఇకపై వాళ్ళు పుణ్యకర్మలు మాత్రమే చేస్తారు పద్మపురాణం ప్రకారం ఒక వ్యక్తి ఆత్మ నూట ఎనిమిది కోట్ల జీవులుగా జన్మించాల్సి ఉంటుంది ఆ నూట ఎనిమిది కోట్ల జన్మల తర్వాత మానవ జన్మ లభిస్తుంది ఒకవేళ నా జన్మలో వాళ్ళు ఒక్క పుణ్యకార్యం కూడా చేయకపోతే తిరిగి మరోసారి నూట ఎనిమిది కోట్ల జన్మలు ఎత్తాల్సి ఉంటుంది అటువంటి వారికి మోక్ష ప్రాప్తి కూడా కలగదు మానవ జన్మ మోక్ష సాధన కోసం మాత్రమే లభించింది కానీ ఈ సంసార సుఖంలో పడి మనిషి తన జీవిత పరమార్థాన్ని మరిచిపోతూ ఉంటాడు ఈ ప్రపంచం మాయలో పడి భగవంతుడికి దూరం అవుతూ ఉంటారు కేవలం అందరికీ చూపించడానికి మాత్రమే పూజలు పునస్కారాలు వంటి చేస్తూ ఉంటారు ఒకవేళ మీకు కూడా బ్రహ్మముహూర్త సమయంలో మెలుగు వస్తున్నట్లయితే మీ కులదైవం కూడా మీకు ఏదో ఒక సంకేతం పంపిస్తున్నట్లే మీరు పొద్దున్నే లేచి మీ ఆరాధ్య దైవాన్ని పూజించాలని ఆ శక్తి కోరుకుంటూ ఉంది ఎందుకంటే ఆ సమయంలో చేసే ధ్యానం జపం వంటివి నేరుగా ఆ పరమాత్మతో మనల్ని కలుపుతుంది పద్మ పురాణం ప్రకారం మరో విషయం కూడా చెప్పబడింది ఒకవేళ మీరు బ్రహ్మ ముహూర్తంలో ఎలాంటి అలారం పెట్టుకోకుండా నాచురల్ గా మీకు మెలుగు వస్తుంది అంటే మీరు చాలా గొప్ప వ్యక్తి మీలో మధ్యతనం నిండుగా ఉంది మీరు మర్చిపోయి కూడా వేరొకరిని హింసించరు ఎవరికీ హాని కలిగించే పనులు చేయరు పద్మపురాణమే కాకుండా మన హిందూ ధర్మంలో ఉన్న అనేక పురాణాలు కూడా ముహూర్తం గురించి ఎంతో గొప్పగా చెప్పాయి ఈ సమయంలో పాజిటివ్ ఎనర్జీ నిండుగా ఉంటుంది ఎవరినైతే ఆ అలౌకిక శక్తులు సంతోషపరచాలని అనుకుంటూ ఉన్నాయో వారికి మాత్రమే సూర్యోదయానికి ముందే మెలుపు వస్తుంది కేవలం పురాణాలు శాస్త్రాలే కాదు మోడర్న్ సైంటిస్టులు కూడా ఇదే విషయాన్ని నిరూపించారు బ్రహ్మ ముహూర్తంలో ఈ బ్రాహ్మణుల్లో ఒక అలౌకిక శక్తి ఉంటుంది ఆ శక్తి పాజిటివ్ ఎనర్జీకి ప్రేరేపిస్తుంది ఎవరైతే ఆ సమయంలో మేల్కొని ఉంటారో వారు ఎక్కువ కాలం జీవించి ఉంటారు ఇటువంటి మనుషులకు శారీరక రోగాలు కూడా కలగవు జీవితంలో సుఖ సంతోషాలతో పాటు విజయాలను కూడా వాళ్ళు సొంతం చేసుకుంటారు ఇక చివరిగా చెప్పాలంటే మీరు ఎంత ప్రయత్నించినా సరే బ్రహ్మ ముహూర్తంలో లేవలేకపోతున్నారు అంటే ఇది సుఖ సూచన కాదు మీ మనసు నిండా ఎన్నో కలతలు కలహాలు ఉన్నాయి అటువంటి వారు ఎంత ప్రయత్నించినా సరే సూర్యోదయానికి ముందే లేవలేరు సూర్యోదయం దాటిన తర్వాత లేస్తుంటే అటువంటి ఇంట్లో దరిద్రం తాండవిస్తుంది లక్ష్మీదేవి అలాంటి ఇంట్లో అడుగుపెట్టదు మిత్రులారా మీకు కూడా ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల లోపల మెలకు వస్తూ ఉంటే తప్పకుండా కామెంట్స్ బాక్స్లో లో కామెంట్ చేయండి సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి Devidangal Yörkenin yuvası tünelden çavan tappa